Friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే బాగున్నామండి. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది, ఒక వారం రోజులు పెట్టి ఎలా పడుతూనే ఉంది. చూడండి ఎలాగుందో వాతావరణం. ఈ వర్షానికి ఏం పనులు ఉంటాయి పనిచేసే వాళ్ళు? పని చేద్దామంటే ఎక్కువ అవ్వట్లేదు, అలాగని తక్కువ పడట్లేదు, అలా చిన్న చిన్న జల్లు పడుతుంది. ఇంకా చూడండి మా వెనకాతలు చూడండి, వెనకాతలు అన్ని పొలాలు, గేదెలు ఆవులు మేపుతుంటారు అన్నమాట. పొలాల్లో గడ్డి గడ్డి అయితే బాగా ఉంది, పచ్చగా ఉంది వెనకాతలంతా. వర్షాలు అలా కంటిన్యూ పడుతుంటే గడ్డి అలా వచ్చేస్తుంది. పశువులకే మాత్రం బ్రహ్మాండంగా ఉందిలేండి, బాగుంది. ఇంకా చూడండి ఇక్కడ మా వాతావరణం అయితే ఇలా ఉంది. కిందన మట్టి బురద మామూలుగా లేదు. చెట్టు ఏవో పెట్టారు మా అమ్మలు చూడండి ఎలా కప్పారు. ఈ మైలు పెట్టి చూడండి ఎలా కప్పారు.